మొగుడు వదిలేసిన ఆడది ఏ తప్పు చేయకుండా కష్టపడి బ్రతకలేదా? ఎందుకు బ్రతకలేదయ్యా? ఇటీవల ఒక అమ్మాయిని ఇద్దరు ముసలోళ్ళను చూసుకోవటానికి ఒక ఇంటికి పంపించా. వాళ్ళ పిల్లలు ఫారెన్లో ఉంటారంట. ఈ తల్లిదండ్రుల్ని ఇద్దరిని చూసుకోవటానికి వాళ్ళు నెలకొచ్చేసి 25,000 రూపాయలు అనమాట. ఫుడ్డు, బెడ్ రెండు అక్కడే. ఆ అమ్మాయికి చక్కగా పొద్దున్నే టిఫిన్ పెట్టిద్ది, మధ్యాహ్నం భోజనం పెట్టిద్ది, ట్యాబ్లెట్స్ వేసిద్ది, ఏమన్నా ట్యాబ్లెట్స్ ఉంటే చక్కగా ఆ ఇంట్లోనే హ్యాపీగా తనకు ఒక గది ఇచ్చారు. నెలకి 20,000 25,000 రూపాయల దాకా వస్తాయి. ఒక 5,000 తన చేతి ఖర్చులకున్నా, ఒక 5,000 నెలకు వచ్చేసి బట్టలకని షాపింగ్ చేసుకోవచ్చు. ఇక మిగతా డబ్బులు అకౌంట్లో వేసేసుకోవచ్చు అయ్యా. ఇప్పుడు ఒక ఆడది తన పొట్టకూటి కోసమైతే తప్పు చేయాల్సిన పని లేదయ్యా. ఒక్కతే బంగారంలాగా బతికిద్దయ్యా, ఎలాంటి తప్పు లేకుండా చక్కగా బతికిద్ది కష్టపడి. కానీ అయ్యా, ఒక ఆడపిల్ల పెళ్లి కాగానే మొగుడు ఒక్కడే రాడయ్యా, వాడితో పాటు తర్వాత బిడ్డలు కూడా వస్తారు. ఇప్పుడు భార్య, భర్త, బిడ్డలు, ఈ ఇద్దరూ కలిసి ఈ బిడ్డలనే బండిని చక్కగా, అంటే జీవితం అనే బండిని అలా తీసుకెళ్తూ ఉన్నప్పుడు మగాడికి అలుపొస్తే దిగిపోతాడయ్యా. కానీ ఆడది మాత్రం ఈ బిడ్డలు వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు అని ఆ బతుకు బండి కింద కడదాకా కడతేరిపోతుందయ్యా. అలా కడతేరిపోతేనే ఆడది. అలా కాదని మగాళ్ళలాగా పక్కకి వెళ్ళిపోతే అది ఆడదే కాదు. ఏ విషయమైనా సరే ఒక ఆడదాని విషయంలో మీరు బాగా ఆలోచించండి. ఇప్పుడు తన పుట్టకూటి కోసం అయితే అవసరం లేదు, తప్పు చేయాల్సిన పని లేదు. ఎక్కడో చోట ఏ పాచి పనులు చేసుకున్నా కూడా రూపాయి వచ్చింది, తన కోసం తినొచ్చు. కానీ బిడ్డలకు తనలాంటి జీవితం కాకుండా తనకన్నా గొప్ప జీవితం జీవించాలని చెప్పేసి ఎవడైనా రూపాయి ఆశ చూపించి నీకు అలా చేస్తాను ఇలా చూస్తానంటే కొంత అంటే అందరూ రూపాయి గురించి వెళ్ళరయ్యా. కొంతమంది ఏ తోడు లేక తోడు కోసం వెళ్తారు, కొంతమంది ప్రేమ కోసం వెళ్తారు, కొంతమంది డబ్బు కోసం వెళ్తారు. వాళ్ళ బిడ్డల్ని బాగు చేసుకోవచ్చు, వాళ్ళ బిడ్డలు బాగుండాలని చెప్పేసి. ఇప్పుడు అది వెళ్ళేది దానికి ఒక్కదాని కోసం వెళ్ళదు, బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది వీడితో ఉంటే అని చెప్పేసి ఆలోచించిద్ది. వీడితో వెళ్తే రూపాయి ఇస్తాడు, నా బిడ్డలకు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆలోచించిద్ది. తప్పు చేస్తుంది అంటే ఒళ్ళు బలిసి తప్పు చేయదు. ఇంట్లో సక్రమంగా అన్నీ ఉంటే ఏ ఆడది తప్పు చేయదు. అన్నీ మేము తీసుకొచ్చి పెడుతున్నామంటే ఏం తక్కువైందో అక్కడ కనుక్కోవాలి నువ్వు. ఆడదాని అందులో కట్టుకున్న దాని మనసు తెలియకుండా మగాడు ఉన్నాడు అంటే వాడు అంత పెద్ద పనికి మాలిన ఎదవన్నమాట. ఆడంత వేస్ట్ గాడు ఇంకొకడు ఉండడు. అర్థమైందా? నా భార్య ఎందుకో వెళ్ళిపోయింది, అన్నీ చూసుకుంటా అంటే ఎందుకు వెళ్ళిపోయింది అది గమనించలేవా?
అది గమనించాలి. ఇప్పుడు పెళ్లి చేసుకోగానే ఒక ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు దాని మనస్తత్వం ఖచ్చితంగా మగాడు అనేది చదవగలగాలి. అది ఎప్పుడు ఎలా ఉంటుంది, ఏం మాట్లాడిద్ది, ఎలా ప్రవర్తించిద్ది చదవగలగాలి. తన మనసుకు తగ్గట్టు నడుచుకోగలిగితేనే కాపురం బాగుంటుంది. లేదు ఇది కాకపోతే ఇంకోటంటే ఆడది కూడా అలాగే ఆలోచించి ఇది కాకపోతే ఇంకోటని. ఇప్పుడు నువ్వు తేలిగ్గా నువ్వు ఇది కాకపోతే ఇంకోటని నువ్వు వెళ్ళిపోతున్నావు, కానీ ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉండకుండా బిడ్డలను అంటగడుతున్నావు. ఇది నిన్నైతే వదులుకోగలుగుతుంది. అంటే తాళిబంధాన్ని తెంచుకున్నంత తేలిగ్గా పేగు బంధాన్ని ఆడది తెంచుకోలేదయ్యా. అందువల్ల ఆ పేగు బంధానికి అలా బందీగా బ్రతికిద్ది. ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆడదాన్ని ప్రేమతో ఉంచగలిగితే అది దేవతలా కనిపించిద్ది, అలా ఉంచలేకపోతే దెయ్యంలా కనిపించిద్ది అనమాట. రెండు మగాడి చేతిలోనుంది. ఇప్పుడు మగ ఏదైనా సరే నీ భార్య బిడ్డల్ని కాపాడుకున్నట్లయితే పక్కనోడి కాడికి వెళ్ళాల్సిన పని లేదు కదయ్యా. అది అందువల్ల ఎంతసేపటికి ఆడదాన్ని తప్పు పట్టకుండా అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అది ఆలోచించు ముందు.